Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver hundred percent pure buffalo milk to my doorstep by seven A M. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
మన దేశం ఒక ఇబ్బందికరమైన స్ట్రాటజిక్ జామెట్రీ, ఈ పదం వాడచ్చలేదు తెలియదు, స్ట్రాటజిక్ జామెట్రీ వ్యూహాత్మక రేఖాగణితం, దాంట్లో ఇరుక్కుపోయింది మనం. ఒక రకమైన స్ట్రాటజిక్ జామెట్రీని ఎందుకంటున్నానంటే అమెరికాకు China కు పడదు, China కు భారతదేశానికి పడదు. అందువల్ల అమెరికా భారతదేశం మధ్య ఫ్రెండ్షిప్ ఉండడం సహజం. వ్యూహాత్మకంగా శత్రు శత్రు మిత్రుడు కనుక మనము China కు వ్యతిరేకంగా అమెరికా నాయకత్వంలోని Quad లో భాగం, అంటే అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా, ఇండియా Quad లో భాగం. సో అందువల్ల ఇక్కడ వరకు ఈక్వేషన్ క్లియర్. అమెరికాకు స్ట్రాటజిక్ కాంపిటీటర్ China. ఈ ప్రాంతంలో China రైజ్ను అమెరికా అడ్డుకుంటుంది, ముఖ్యంగా IndoPacific ప్రాంతంలో. ఎందుకంటే ఈ ప్రాంతంలో China ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే China ఇరాన్ సౌదీ అరేబియాల మధ్యన ఒప్పందం కుదిర్చింది. సౌదీ అరేబియా అమెరికాకు మిత్రదేశం, ఇరాన్ శత్రుదేశం. ఆ రెండు దేశాల మధ్య అమెరికాకు సంబంధం లేకుండా China డీల్ కుదిర్చింది. మిడిల్ ఈస్ట్లో అమెరికాకు సంబంధం లేకుండా ఏ రెండు దేశాల మధ్య ఒప్పందాలు కుదరవు. అమెరికాకు అత్యంత సన్నిహిత దేశమైన సౌదీ అరేబియాకు China కు రిలేషన్స్ పెరిగాయి. ఎందుకంటే China is the biggest oil purchaser. So China ఇరాన్కు మధ్య దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇరాన్ ఉత్పత్తి చేసే ఆయిల్లో నైంటీ పర్సెంట్ China కు ఉంటుంది. ఇరాన్ పైన శాంక్షన్స్ వల్ల China ఈవెన్ SouthAsia లో కూడా నేపాల్, మాల్దీవ్స్, శ్రీలంక ఇక్కడ కూడా బలమైన చైనీస్ ఫుట్ ప్రింట్ ఉంది. సో దీన్ని అమెరికా అంగీకరించదు, భారతదేశం అంగీకరించదు ఫర్ డిఫరెంట్ రీజన్స్. అమెరికా ఏంటంటే China పోస్ట్ కోల్డ్ వార్ పీరియడ్లో సోవియట్ యూనియన్ పతనానంతరము ఆ ప్లేస్లో ఎమర్జ్ అయిన రష్యా చాలా వీక్, ఎకనామిక్గా వీక్, మిలిటరీగా పోల్చిన అమెరికాతో వీక్. అమెరికాతో కంపేర్ చేయగలిగిన మిలిటరీ అండ్ ఎకనామిక్ పవర్ కాదు. అందువల్ల పోస్ట్ కోల్డ్ వార్ పీరియడ్లో అమెరికాతో కాస్తంత పోటీ పడగలిగే పరిస్థితుల్లో కాంపిటీటర్గా China ఉంది. America is the first largest economy, China is the second largest economy. మీరు ఒలింపిక్స్ నుంచి మిలిటరీ వరకు ఈ రెండు దేశాల మధ్య పోటీ. అందువల్ల ఈ కీలకమైన IndoPacific ప్రాంతంలో, ఆసియా ఖండంలో చైనీస్ ఇన్ఫ్లుయెన్స్ పెరగకూడదు అనేది అమెరికా లక్ష్యం.
అందుకే China ఇక China కు ఇండియాకు BorderDispute ఉంది, మనకి హిస్టారికల్గా హోస్టిలిటీ ఉంది, చారిత్రకంగా విభేదాలు ఉన్నాయి. అందువల్ల China ఈ ప్ర డ్రాగన్ ఎకానమీగా China రైజ్ అయితే ఇండియన్ సెక్యూరిటీకి ఛాలెంజ్, ఎకనామిక్గా కూడా మనకు పెద్ద కాంపిటీటర్. అందువల్ల China పాకి అమెరికాకు పడదు, China కు ఇండియాకు పడదు. కనుక ఇండియాకు అమెరికాకు మధ్య ఫ్రెండ్షిప్కు ఎలాంటి ఇర్రేషనాలిటీ అంటే ఎలాంటి అభ్యంతరము లేదు, ఎందుకంటే అది క్లియర్ ట్రయాంగిల్. కానీ ఇంకో ట్రయాంగిల్ చెప్తాను, అమర్ Pakistan, అమెరికా, భారతదేశం. భారతదేశానికి Pakistan శత్రువు, భారతదేశానికి అమెరికా మిత్రుడు. శత్రువు శత్రువు మిత్రుడు, minus into minus plus, minus into plus కూడా మైనస్ అవుతుంది. అంటే మనకు అమెరికా మిత్రదేశాలు కనుక పాకిస్తాన్తో మనకున్న వైరం రీత్యా అమెరికాకు పాకిస్తాన్కు ఫ్రెండ్షిప్ ఉండకూడదు. ఎందుకంటే అమెరికాలో అయితే ఏకంగా చట్టమే ఉంది, Countering American Adversaries through Sanctions Act అని. అంటే అమెరికా ప్రత్యర్థులతో మీరు ఎవరైనా సంబంధాలు పెట్టుకుంటే మేము ఆంక్షలు పెడతామని. రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనడం పైన అదే ఆంక్షలు పెట్టారు, ఇరాన్ నుంచి ఆయిల్ కొంటే అదే ఆంక్షలు పెట్టారు. పోనీ ఇప్పుడు తాజాగా వెనుజులా నుంచి ఆయిల్ కొన్నా పెడుతున్నారు. ఈ మూడు దేశాలతో భారతదేశానికి ఎలాంటి ఇబ్బందులు లేవు, అయినా అమెరికా అభ్యంతరాలు చెప్తుంది. మరి ఇదే కాట్సా చట్టం ప్రకారం మరి ఇండియన్ అడ్వర్సరీస్తో అమెరికా స్నేహం చేయవచ్చా? కానీ America both with India and Pakistan స్నేహం చేస్తానంటుంది. పాలసీ ఆఫ్ డ్యూయల్ కంటైన్మెంట్ అంటుంది. ఈ స్ట్రాటజిక్ ట్రయాంగిల్లో ఉన్న ఈ అసిమెట్రీ, ఈ అసంబద్ధత ఇప్పుడు మనకు ఛాలెంజ్. ఇక Pakistan China కు మిత్రదేశం, అమెరికాకు China కు పడదు కనుక అమెరికాకు పాకిస్తాన్కు పడకూడదు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే China అమెరికాకు క్లోజ్, Pakistan China కు Pakistan అమెరికాకు క్లోజ్, China కు క్లోజ్. అది ఎలా సాధ్యమవుతుంది? So America policy of dual containment లాగానే Pakistan కూడా డ్యూయల్ పాలసీ అనుసరిస్తుంది. ఇవాళ పా అమెరికా పాకిస్తాన్తో ట్రేడ్ అండ్ మినరల్స్ డీల్ కుదుర్చుకుంది, క్రిప్టో డీల్ కుదుర్చుకుంది. I love Pakistan అని ట్రంప్ అంటున్నాడు. Pakistan ఆర్మీ చీఫ్ అసీం మునీర్కి ఎక్కర్లేని గౌరవం ఇచ్చాడు. Pakistan కోరిక మేరకు అమెరికా యునైటెడ్ నేషన్స్లో కూడా పహల్గాం దాడులను ఖండించే తీర్మానాన్ని సవరించింది. The resistance front అన్న పదం తొలగించింది. టెర్రరిస్టులను Pakistan ప్రోత్సహిస్తుందని ఒక్క మాట అనడం లేదు. ఆపరేషన్ సింధూర్లో మనకు క్లియర్ మిలిటరీ సుపీరియారిటీ ఉన్న సమయంలో ట్రంప్ నేను జోక్యం చేసుకుని యుద్ధాన్ని ఆపాను అంటున్నాడు. ఇవన్నీ క్లియర్గా Pakistan పట్ల అమెరికా అనుసరిస్తున్న అనుకూల వైఖరి. ఎఫ్ సిక్స్టీన్కు అటు బైడెన్ ఇటు ట్రంప్ ప్యాకేజీలు ఇచ్చాడు. ఇప్పుడు తాజాగా పాకిస్తాన్కు మరింత మిలిటరీ ప్యాకేజీను కూడా అమెరికా ఇస్తుంది. కానీ Pakistan ఏం చేస్తుంది? ఇందుకు భిన్నంగా అమెరికాలోని forty eight out of fifty సిటీస్ను కూడా టార్గెట్ చేయగలిగిన ఐసీబీఎంను రూపొందిస్తుంది. కానీ అమెరికాకు అవన్నీ ఏమీ పట్టింపు లేదు. ఇక China Pakistan మిలిటరీ నెక్సస్ మనందరికీ తెలుసు. ఇలా Pakistan ఇంపోర్ట్ చేసుకునే ఆయుధాలు ఎయిటీ వన్ పర్సెంట్ China నుంచి వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా China లోని ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాల్ని కూడా పాకిస్తాన్కి అమ్మటానికి China సిద్ధపడింది. ఇటీవల ఆపరేషన్ సింధూర్ ఇండియా పాక్ కాన్ఫ్లిక్ట్లో చూసాం, చైనీస్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ Pakistan ఎలా ఉపయోగించింది, చైనీస్ యుద్ధ విమానాల్ని ఎలా ఉపయోగించింది అని. మరి ఈ స్ట్రాటజిక్ ట్రయాంగిల్ ఏంటి? అమెరికా మనకు మిత్రదేశం కనుకైనా Pakistan వ్యతిరేకించాలి. పోనీ అది కానప్పుడు తన శత్రువుతో నెక్సెస్ కలిగిన, తన ప్రత్యర్థితో నెక్సెస్ కలిగినందుకైనా అమెరికా Pakistan వ్యతిరేకించాలి. ఫర్ టూ రీజన్స్. మన తన మిత్రదేశమైన ఇండియాకు పాక్ Pakistan మధ్య ఉన్న శత్రుత్వం రీత్యా వ్యతిరేకించాలి, లేదా తన ప్రత్యర్థి అయిన China తో ఉన్న క్లోజ్నెస్ రీత్యా వ్యతిరేకించాలి. అయినా అమెరికా Pakistan మధ్య బంధం మామూలుగా లేదు. ట్రంప్ను ఏకంగా నొబెల్ బహుమతికే నామినేట్ చేసింది Pakistan. Pakistan ఇంత బరి తెగించి డబుల్ స్టాండర్డ్స్ ఆడుతున్న అమెరికాకి ఇబ్బంది లేదు, China కి ఇబ్బంది లేదు. ఎందుకంటే వారు రెండు దేశాల ప్రయోజనాన్ని Pakistan కాపాడుతుంది. సో ప్రత్యక్షంగా పరోక్షంగా కాపాడుతుంది. మరి ఈ సమయంలో భారతదేశం ఏం చేయాలి? సో అమెరికా డూప్లిసిటీ చూసి కూడా భారతదేశం మౌనంగా ఉండాలా? నిజంగానే పాకిస్తాన్తో మనకు ఒక తీవ్రస్థాయి యుద్ధం వస్తే అమెరికా మనకు సపోర్ట్ చేయదని తెలిపింది, క్లియర్గా తెలిపింది. ఎట్టి పరిస్థితుల్లో మనకు సపోర్ట్ చేయదు. ఎందుకంటే because America loves Pakistan. China తో ఘర్షణ వస్తే అమెరికా ఎప్పుడు దిగాలి? Pakistan లాంటి ఒక చిన్న దేశం, వీక్ కంట్రీతోని అమెరికా ఎలా చెప్పితే ఎలా వినే దేశంతోని ఘర్షణలోనే అమెరికా మనతో లేదు. ఇక అమెరికాకు అత్యంత కాంపిటీషన్గా ఉన్న China తో అమెరికా మనకు పెట్టుకుంటుందా? ఉక్రెయిన్తో, ఉక్రెయిన్ విషయంలో ఉక్రెయిన్ కోసం అమెరికా రష్యాతో పెట్టుకుందా? ట్రంపే కాదు బైడెన్ కూడా పెట్టుకోలే. మనం ఎందుకు పెట్టాం? చాలాసార్లు ఉదాహరణలు కూడా చెప్పాను. Ukraine skies no fly zone ప్రకటించమని జెలెన్స్కీ అడిగితే అమెరికా ఒప్పుకోలే, యూరోప్ ఒప్పుకోలే, నాటోలో మెంబర్షిప్ ఇవ్వంటే ఒప్పుకోలే, మీ మిలిటరీ బలగాలు పంపమంటే ఒప్పుకోలే. ఇప్పటికీ కూడా యూఎస్ గ్యారంటీ, సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వమంటే ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకోవడం లేదంటే ఇవి ఏవి చేసినా మేము రష్యాతో డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్ దిగినట్లు అవుతుంది, అందుకు అమెరికా సిద్ధంగా లేదు. ట్రంప్ హయాంలో ఇదే చెప్పారు, బైడెన్ హయాంలో ఇదే చెప్పారు. అలాంటప్పుడు రేపు China తో ఘర్షణ వస్తే అమెరికా మనతో ఉంటుందా?
అయినా మనం అమెరికా నమ్మి China వ్యతిరేక కూటమిలో చేరాం. మరి ఏం ప్రయోజనం పొందినట్లు? China ను కార్నర్ చేయడానికి అమెరికా మనకు ఉపయోగపడదు, పాకిస్తాన్ను కార్నర్ చేయడానికి అమెరికా ఉపయోగపడదు. మరి what what should define Indo U S relationship? నేను అమెరికాతో రిలేషన్షిప్ ఉండకూడదని అంటలేను. America is the most powerful nation, ఖచ్చితంగా రిలేషన్షిప్ ఉండాల్సిందే. కానీ ఏ రకంగా ఉండాలి అని అంటే దీని అర్థం ఏంటంటే, అందుకే పాలసీ ఆఫ్ మల్టీ అలైన్మెంట్ అంటున్నారు. ఏదో ఒక కంట్రీతో లింక్ అయి ఉండకూడదు, మన నేషనల్ ఇంట్రెస్ట్ల కొరకు అనేక దేశాలతో ఉండాలి. దీంతో అప్పుడు ఒక ఛాలెంజ్, ఎవరు మనకు కరెక్ట్గా మద్దతు ఇయ్యరు. ఇప్పుడు పాకిస్తాన్కు China, తుర్కీల మద్దతు ఇచ్చారు, ఇండియాకి ఎవరు ఇచ్చారు? అందువల్ల this is the biggest dilemma. మనము ఏదైనా ఒకవైపు మొగ్గు చూపి వారి పూర్తి మద్దతు పొందడమా, లేదా మనము పాలసీ ఆఫ్ మల్టీ అలైన్మెంట్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక దేశం వైపు మొగ్గు చూపినా మనకేమీ వాళ్ళు ఉపయోగపడడం లేదు. ఇరాన్ రష్యా వైపు మొగ్గు చూపింది, కానీ అమెరికా దాడి చేస్తే రష్యా ఏమన్నా వచ్చి ఆదుకుందా? ఇజ్రాయెల్ దాడి చేస్తే రష్యా ఆదుకుందా? అందువల్ల ఈ రష్యా ఒక ఒక ఏ దేశం వైపు మొగ్గు చూపాలి? రష్యా వైపు మొగ్గు చూపితే ఇరాన్ అనుభవం ఏంటి? ఒకప్పుడు సోవియట్ యూనియన్ కాదు, ఒకప్పుడు సోవియట్ యూనియన్ వైపు మొగ్గు చూపాం. సోవియట్ యూనియన్ మనకు అనేక సందర్భాల్లో కాపాడింది. ఇక China వైపు మనం మొగ్గు చూపే అవకాశమే లేదు, ఎందుకంటే మన రెండు దేశాల మధ్య రిలేషన్స్ అట్లాంటివి. అమెరికా వైపు మొగ్గు చూపినా అమెరికా Pakistan వదులుకోదు, China తో మన కోసం కొట్లాడదు. ఇక మనకు మిగిలిన ఆప్షన్ ఏంటి? మిగిలిన option policy of multi alignment. అందువల్ల జాతీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మన బలం మనం పెంచుకోవడం ద్వారా, వివిధ రకాల పార్ట్నర్షిప్లను ఏర్పాటు చేయడం ద్వారా మాత్రమే ఈ స్ట్రాటజిక్ ట్రాంగ్ జామెట్రీని మనం అధిగమించగలం. అంటే అమెరికా పాకిస్తాన్కు మద్దతు ఇస్తుంది, China ఆయుధాలు ఇస్తుంది, భారతదేశం ఏం చేయాలి అన్న ప్రశ్నకి ఇది సమాధానం.